నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు అనురాధ నక్షత్రం రెండవ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన ఆలయమైన చింతలూరు క్షేత్రంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. ఈ క్షేత్రం చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి పశ్చిమ దిశగా సుమారు ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామి శ్రీ పార్వతీ సమేత పృథ్వీశ్వర స్వామి వారిగా దర్శనమిస్తారు. ఇక్కడ స్వామి ఎంతో శక్తివంతమైన స్వయంభూ స్వామి అండి. స్థల పురాణ విషయానికి వస్తే పూర్వం ఇప్పుడున్న ఆలయం గల ప్రాంతంలో దట్టమైన పొదలతోనూ లతలతోనూ నిండి ఉండేదట. ఒకరోజు ఒక ఎరకలవాడు కొంగను వేటాడుతూ పంగళ కర్రతో దాన్ని కొట్టగా ఆ కొంగ గాయపడిందనమాట. ఆ తర్వాత ఆ కొంగ అతనికి కనబడలేదట. ఆ పొదలను తొలగించి వెతగ్గా పొదల మధ్య గుండ్రటి రాయి, దానిపైన రక్తపు మరకలు కనిపించాయట. అతడు భయంతో వారి కుల పెద్దలకు ఆ విషయాన్ని వివరించి రక్తం కక్కుని చనిపోయినట్లుగా చెప్తూ ఉంటారు. ఆ విషయాన్ని ఆ కుల పెద్దలు అప్పటి చింతలూరు కరణం గారికి తెలియచేయగా ఆయన ఆ ప్రాంతాన్ని శుభ్రపరిచి ఆ రాయి యొక్క మూలభాగం కనుక్కోవడానికని తవ్వకాలు ప్రారంభించారనమాట. ఎంత లోతుకు తవ్వినా సరే అసలు యొక్క అంతు దొరకలేదట. సుమారు ఒక పెద్ద తాటి చెట్టు ప్రమాణంలో తవ్విన తర్వాత ఆ శిల ఒక చెరువు వైపు మళ్ళినట్టుగా గమనించారనమాట. అంత దూరం తవ్వడం తమ వల్ల కాదని గ్రహించి ఎక్కడైతే ఆ శివలింగం కనిపించిందో అక్కడే పానవట్టంతో ఒక పీఠాన్ని ఏర్పరిచి ఆ రాతికి తాత్కాలికంగా ఒక మందిరాన్ని ఏర్పాటు చేశారనమాట. పృథ్వీ నుండి ఉద్భవించిన కారణంగా ఏ శివస్వరూపానికి పృథ్వీశ్వర నామాన్ని నిర్ణయించినట్టుగా చెప్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే చాలామంది భూమి కొనాలని అమ్మాలని కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. ఎంత ప్రయత్నించినా ఒక్కొక్కసారి ఆ ప్రయత్నం సక్సెస్ అవదనమాట. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉండిపోతూ ఉంటాయి. అలా ఉండిపోయిన వాళ్ళు ఇక్కడ స్వామిని దర్శనం చేసుకుని ఆయనకి నమస్కారం చేసుకుని మొక్కుకుంటే ఖచ్చితంగా ఆ పని అవుతుందని చాలామంది చెప్తూ ఉంటారండి. అది ఇక్కడ ప్రత్యేకత అనమాట. అలాగే భూమికి సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా ఆ సమస్యల నుంచి బయటకు వస్తారని కూడా చెప్తూ ఉంటారు. అనురాధ నక్షత్రం రెండవ పాదం జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి చూసుకున్న నామ నక్షత్రమైనా సరే వాళ్ళు ఇక్కడున్న స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత అనురాధ నక్షత్రం రెండవ పాదం వృశ్చిక రాశికి సంబంధించిన పాదం కాబట్టి వృశ్చిక రాశికి సంబంధించిన ద్రాక్షారామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న aadivarapupeta క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత పరమేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే వీళ్ళకి సమస్త గ్రహశాంతి జరిగి సమస్త శుభాలు జరుగుతాయని కూడా చెప్తూ ఉంటారండి.
అనురాధ నక్షత్రం రెండవ పాదం జాతకులు పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి ముఖ్యమైన రోజుల్లో ఇక్కడ స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నెలలో anuradha nakkshatram వచ్చే రోజున కూడా ఇక్కడ స్వామికి అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఎలాంటి గ్రహదోషాలు లేని వాళ్ళు కూడా అనురాధ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించుకుంటే వాళ్ళకి చాలా మంచిదండి. ఇక్కడ ఉన్న పృథ్వీశ్వర స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు వైశాఖ బహుళ ఏకాదశి నాడు జరుగుతూ ఉంటుంది. అలాగే గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు కూడా చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఈ శివాలయానికి పక్కనే ధన్వంతరి ఆలయం కూడా ఉంటుందండి. దీన్ని శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద నిలయం చింతలూరు వ్యవస్థాపకులు నిర్మించారనమాట. చాలా బాగుంటుంది. ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు ధన్వంతరి ఆలయం కూడా దర్శనం చేసుకోండి. అలాగే ఈ క్షేత్రంలో గ్రామదేవత నూకాలమ్మ అమ్మవారి ఆలయం కూడా చాలా బాగుంటుందండి. ఆ ఆలయాన్ని కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇక రవాణా సదుపాయం విషయానికి వస్తే మండపేట, రావులపాలెం బస్సులు, ఆటోలు కూడా కొత్తూరు సెంటర్ మీదుగా వెళ్తూ ఉంటాయి. ఈ కొత్తూరు సెంటర్ నుంచి చింతలూరుకి ఆటోలు ఉంటాయి. కొత్తూరు సెంటర్ నుంచి చింతలూరుకి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. మీరు ఈ రూట్ ఫాలో అయ్యి ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ద్రాక్షారామం చుట్టూ ఉన్న ఈ శివాలయాలన్నింటినీ భీమసభ అంటారండి. భీమసభ యొక్క నమూనా వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఆ వీడియో చూస్తే మీకు వీటి గురించి పూర్తి అవగాహన వస్తుంది. ఇవి చాలా విశిష్టమైన ఆలయాలండి. ఇలాంటి ఆలయాలు ఉన్నాయని కూడా చాలామందికి తెలియదండి. వాళ్ళ నక్షత్రానికి సంబంధించిన ఆలయాన్ని దర్శించుకుంటే వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరికైనా ఈ వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో కూడా నాకు తెలియజేస్తూ ఉండండి. ఇంకా ఏమైనా మంచి శివాలయాలు ఉంటే నాకు తెలియచేయండి. నేను వీడియోస్ తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్రతిరోజు ఒక శివాలయం వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. నమస్తే.